వన్ ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ శుక్రవారం కదా. నేనైతే ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత స్టవ్ను కూడా ఇట్లా నీట్గా క్లీన్ చేసి ఏదో నాకు చిన్న చిన్న ముగ్గు అయితే వేసి చిన్నగా అయితే బొట్లు అవి పెట్టుకుంటాను. నాకు చాలా బాగా నచ్చుతుంది ఇట్లా చేసుకోవడం. ఎందుకంటే శుక్రవారం, శనివారం, గురువారం ప్రసాదాలు ఏమన్నా వండాలనుకోండి, మనం స్టవ్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. నాన్ వెజ్ అట్లాంటివి వండుంటాం కదా, అందుకోసం అనేసి స్టవ్ అంతా నీట్గా ఇట్లా క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే పాలు పెడతానండి. పాలు ఒక 2 పొంగులు పైకి వచ్చిన తర్వాత కాఫీ అయితే కలుపుతాను. కాఫీ తాగిన తర్వాత నెక్స్ట్ ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఎందుకంటే కాఫీ టీ అలవాటు ఉన్న వాళ్ళకి ఇదొక బూస్ట్ లాగా అనిపిస్తుంది. కొంచెమైనా కాఫీ టీ అనేది తాగామనుకోండి చాలా ఎనర్జెటిక్గా ఉంటాము. నేనైతే ఇంక ఇక్కడ కొంచెం క్వాంటిటీ కొంచెమైనా కాఫీ అయితే స్ట్రాంగ్గా కలుపుకుంటాను. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత నెక్స్ట్ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. మీ అందరి కాఫీలు, టీలు, టిఫిన్లు అయిపోయి కూడా ఉంటాయి. నేనైతే ఇప్పుడు కాఫీ తాగుతున్నా. బాయ్ అండి.